హాయ్ అండి. ఈరోజు వీడియోలో ఇన్విజిబుల్ పైపింగ్ నడుముకి చూపిస్తున్నాను ప్రజెంట్ అయితేని. నార్మల్ పాదంతో ఎలా వేసుకోవాలి, మీరు చేసే పొరపాటు వల్లే మీకు సరిగ్గా రాదండి. ఆ పొరపాటు ఏంటో ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. హ్యాండ్కి వేసినా నడుముకి వేసినా స్ట్రేట్గా ఉన్న పీస్ అయితే సరిపోతుంది. దీనికోసం క్రాస్గా కట్ చేయాల్సిన అవసరం లేదు. క్రాస్గా కట్ చేస్తేనే మనకి కొంచెం క్లాత్ అనేది ఎక్కువ అవుతుందండి. స్ట్రేట్గా అయితే అవదనమాట. ఏదైతే ఏముందిలే క్రాస్గా కూడా కట్ చేయొచ్చు కదా అనుకోకండి. మీరు హ్యాండ్కైనా నడుముకి వేసినా కూడా మీరు క్రాస్గా కట్ చేసుకోకుండా స్ట్రైట్గా చేసుకోండి. అయితే క్లాత్ని మళ్ళీ కట్ చేయడం ఎందుకని చెప్పేసి కార్నర్ దగ్గర నుంచి ఇలాగా చూపిస్తున్నాను చూడండి. స్టార్టింగ్లో 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని నాట్ వేసేసాను అనమాట. ముడి వేసేసుకుని స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేస్తున్నాను. తర్వాత కట్ చేసుకుంటాను క్లాత్. అయితే చాలామంది ఏం చేస్తారంటే ఇలా పెట్టేసుకుని కుట్టుకుంటా వెళ్ళిపోతారు. రాదనమాట, నాకు రాలేదు, స్టార్టింగ్లో ఫెయిల్ అయిపోయింది. మీకు చూపించడానికి అలా చెప్తున్నాను. ఇలాగా ఇలా పెట్టేసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కిందకి మీదకి దారం మీద కుట్టుపడడము అలా జరుగుతూ ఉంటుంది. అది కాదు కరెక్ట్ ప్రాసెస్, చెప్తాను. మనము దూదిని అంటే ఒత్తులు చేసేటప్పుడు దూదిని ఎలాగైతే నలుపుతామో అలాగా థ్రెడ్ని ఇలాగ నీట్గా టైట్గా పట్టేసుకోవాలన్నమాట. టైట్గా ఇలాగా చూడండి, ఇలాగ గట్టిగా ఫోర్స్ చేసుకుంటూ టైట్గా పట్టుకుంటే మనకి సన్నగా థ్రెడ్ పక్కనే కుట్టుపడుతుంది. ఓకేనా? ఇంక ఇలాగ అనాలి, ఇలా అనాలి, ఇలా లాగాలన్నమాట. థ్రెడ్ పక్కన క్లాత్ అనేది ఉండకూడదు. కరెక్ట్గా థ్రెడ్కి పట్టేటట్టు క్లాత్ని టైట్గా ఇలా లాగితే మన వైపుకి, ఎడమ చేతి వైపుకి ఇలాగా ఇంకో చూడండి, అలా లాగితే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇది తెలియక చాలామంది నాకు పైపింగ్ రావట్లేదు అక్క అని చెప్తున్నారు. సో ఇది టిప్ ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీకు మంచిగా వస్తుంది. ఇలాగా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. మీకు ఇది తెలియకపోతే మాత్రం రాదండి. స్టార్టింగ్లో నేను మామూలుగా కుట్టేశాను. అదేమైందంటే కుట్టు అనేది థ్రెడ్ మీద పడిపోయింది, లావుగా వచ్చేసింది, అదొక రకంగా వచ్చేసింది అనమాట. మొత్తం ఫెయిల్ అయిపోయింది. సో మీరు హ్యాండ్ ఇలా పెడితే కానీ రాదు. చూడండి ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఇప్పుడు మీకు ఎంత కావాలో అంత కట్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే ఎక్కువ తక్కువ క్లాత్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. అందుకు నేను ముందు కట్ చేయకుండా పెట్టుకున్నాను. సో అయిపోయింది కదా, నడుముకు వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఇక నీట్గా కట్ చేసుకోండి, ఎక్కువ తక్కువ లేకుండా చూడండి. ఇది అయిపోయిన తర్వాత ఈ నడుము దగ్గర ఇలా పెట్టేసుకుని ఇలాగా ఇలా పెట్టుకుని, అయితే ఇలా పెట్టుకునేటప్పుడు ఖర్చులు ఎంత తీసుకోవాలి ఏంటనేది డౌట్ రావచ్చు. అప్పుడు ఏం చేయాలంటే మీకు ఎంతైతే ఖర్చులు కావాలో అంతా ఒక లైన్ వేసేసుకోండి. ఇలాగా ఇలా లైన్ వేసుకుంటాం వల్ల మీరు కుట్టేటప్పుడు ఆ లైన్ దాటకూడదు అనమాట. అదొకటి పెట్టుకోండి. అంటే ఇది వచ్చేసి మనకి సరిహద్దు లాంటిది, ఓకేనా. ఇది దాటకుండా కుట్టుకోవాలి. మీది టిప్పు ఫాలో అవ్వండి. నేను స్టార్టింగ్లో ఇలాగే కుట్టేదాన్ని అనమాట. ఇప్పుడంటే అలవాటు అయిపోయింది అనుకోండి. ఇప్పుడు ఎటు రావాలి, ఎడమ చేతి వైపుకి కాకుండా కుడి చేతి వైపుకి అయితే రావాలి ఈ థ్రెడ్ అనేది. చూసారా స్టార్టింగ్లో ఎంత లావుగా వచ్చిందో.
ఎందుకు లావుగా వచ్చింది? ఇప్పుడు చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇదంతా ఎందుకంటే థ్రెడ్ అనేది ఇలాగా పట్టుకునే పద్ధతిలోనే ఉంటుందన్నమాట. ఇది ఎలాగో ఖర్చులోకి వెళ్ళిపోతుందండి, అందుకనే వేసేస్తున్నాను. మనం 2 ఇంచులు ఖర్చులు పెట్టుకుంటాం కదా, దాంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో దీనివల్ల మనకేం ఫినిషింగ్ మిస్ అవ్వదు. థ్రెడ్ అనేది ఇప్పుడు చాలా బాగా వస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. ఇక్కడ ఏమి డాట్ దగ్గర ఫ్రిల్ పెట్టకండి, మామూలుగా మనం పెడతాం కదా, ఇప్పుడు పెట్టకూడదు. దీనిపై నేను నడుం పట్టి అతుకుతాను, అప్పుడు పెట్టుకోవాలి. ఎంత బాగా వచ్చేస్తుంది అంటే చూడండి, దగ్గర నుంచి చూపిస్తాను మీకు, ఇంకా బాగా కనిపిస్తుంది. థ్రెడ్ పక్కనే కుట్టుపడుతుందండి, అంత బాగుంటుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలాగా థ్రెడ్ పక్కనే కుట్టుపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ గోల్డ్ కలర్ క్లాత్ ఏమైనా ఎక్కువ ఉంటే కట్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఏం చేయాలి, దీనిపైన మనం నడుం పట్టి పెట్టాలి. నడుం పట్టి ఎలా పెట్టాలో చెప్తాను. ఇది ఉంది కదా, ఇలా పెట్టకూడదు, ఇలా పెడితే రాదు. ఇలా పెట్టాలన్నమాట. ఇలా పెట్టేసి ఈ కింద మనం స్టార్టింగ్లో ఖర్చు ఎంత కావాలో అంత ఇలా వస్తుంది. నేను చెప్పేది అర్థమైంది కదా. కింద నుంచి పెట్టకూడదు, పైనుంచి ఇలా పెట్టుకోవాలన్నమాట. మనకి పైన ఎక్కువ క్లాత్ ఉండాలి, పైకి రైట్ సైడ్ హ్యాండ్కి ఎక్కువ క్లాత్ ఉండాలి, లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి పాదం అంతా ఖర్చు ఉండాలి, అంతే. ఈ డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోయి డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయండి. ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. అయిపోయింది. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న ఈ గోల్డ్ కలర్ క్లాత్ ఉంది కదా, అది కట్ చేసేసుకోండి. ఎక్కువ ఉంటే మనకి మళ్ళీ గుచ్చుకున్నట్టు అలా ఉంటుందన్నమాట, అంటే పట్టి ఎక్కువ ఎక్కువ ఉన్నట్టు ఉంటుంది. ఇది తీసేసేయండి. కట్ చేసుకుని ఇప్పుడు ఏం చేయాలంటే ఒక స్టిచ్ వేసేసుకోవాలి పక్కన, ఓకేనా. లోపల ఉన్న లైనింగ్ క్లాత్ బయటకు రాకుండా ఉంటుంది అనమాట అలా చేయటం వల్ల. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి, చాలా బాగుంటుంది ఫినిషింగ్ అనేది. నార్మల్ పాదంతో, ఇంకేం అక్కర్లేదు, ఎక్కువ ఎక్కువ అవసరం లేదు. చూడండి ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు మళ్ళీ ఫోల్డ్ చేసుకుని ఇలా నీట్గా కుట్టేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టేసుకోవాలి.
ఇలా అంతా కూడాని. ఇలా నీట్‌గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు చూడండి. చూసారా ఎంత సింపుల్‌గా అయిపోయిందో? మనం పట్టుకుంటంలోనే చాలా డిఫరెంట్ ఉంటుంది. పాదంలో గానీ, మిషన్‌లో గానీ. నేను పాత మిషన్ మీద ఇలాగే కుట్టేదాన్ని. తర్వాత పెద్ద మిషన్ మీద ఇలాగే కుట్టాను. జాక్ మిషన్ కూడా ఇదే. మిషన్‌లు మారినాయి. కానీ మనిషిని మాత్రం ఒకటే దాన్ని కదా! సో, అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మన చేతిలోనే ఉంటుందండి ప్రతీది కూడాని. సో, వీడియో నచ్చిందనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ అయితే చేయండి. హెమ్మింగ్ చేసేసుకుందామంటే మనకి ఇన్విజిబుల్ పైపింగ్ అయితే రెడీ అయిపోతుంది. Thank you for watching.